నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో ప్రతీత్య సముత్పాదనలో మనము సంస్కారాల కారణంగా విజ్ఞానము ఎలా ఏర్పడుతుందో చెప్పుకుంటూ ఉన్నాం. ఆ సందర్భంలో ప్రతిసంధులు ఎన్ని, ప్రతిసంధి చిత్తాలు ఎన్ని, దేనితో ఎక్కడ ప్రతిసంధి కలుగుతుంది, ప్రతిసంధికి ఆలంబనం ఏది? అసంజ్ఞ అనే పేరు గల ప్రతిసంధితో పాటు ప్రతిసంధులు ఇరవై చెప్పబడిన విధంగా ప్రతిసంధి చిత్తాలు కూడా పంతొమ్మిది ఉంటాయి. ప్రతిసంధి అంటే విజ్ఞానము తల్లి గర్భంలోకి తల్లి గర్భంలో విజ్ఞానము కుదురుకోవటం ప్రతిసంధి అంటే. మరి ఆ ప్రతిసంధి ప్రతిసంధులు ఎన్ని, ఆ ప్రతిసంధి చిత్తాలు ఎన్ని మొదలైన విషయాల గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటూ ఉన్నాం. వాటిలో అకుశల విపాకము అహేతుక మనోవిజ్ఞాన ధాతువు వలన అపాయాలలో ప్రతిసంధి కలుగుతుంది. అకుశల విపాకము అహేతుక మనోవిజ్ఞాన ధాతువు వీటి వలన అంటే అకుశల కర్మ యొక్క ఫలము అహేతుక మనోవిజ్ఞాన ధాతువు వీటి వలన అపాయాలలో ప్రతిసంధి కలుగుతుంది. అపాయాలు అంటే నరకము, ప్రేతత్వము, అసురత్వము, జంతు జన్మ, ఇవి వాటిల్లో జన్మ కలుగుతుంది. కుశల విపాకంలో మనుష్యలోకంలో పుట్టుకతో గుడ్డితనము, పుట్టుకతో చెవిడితనము, పుట్టుకతో పిచ్చితనము, పుట్టుకతో గొర్రెల మూగతనము, నపుంసకత్వము మొదలైన ప్రతిసంధులు కలుగుతాయి. ఎనిమిది సహేతుక కామావచర విపాకాల నుండి కామావచర దేవతలలో మనుష్యులలో పుణ్యవంతులకు ప్రతిసంధి కలుగుతుంది. మనం ఇంతకుముందు ఇంతకుముందు చెప్పుకునే ఏమో పాపకర్మలు చేసిన వాళ్ళ విషయం.
ఐదు రూపావచర విపాకాల వలన రూప బ్రహ్మలోకంలో ప్రతిసంధి కలుగుతుంది. నాలుగు అరూపావచర విపాకాల వలన అరూపలోకంలో ప్రతిసంధి కలుగుతుంది. ఎక్కడ దేనితో కలిగినా అదే దానికి తగిన ప్రతిసంధి అనబడుతుంది అని సంక్షిప్తంగా చెప్పవచ్చును. ఎనిమిది సహేతుక కామావచర విపాకాల నుండి, అంటే కామావచర లోకంలో జన్మించడానికి తగిన కర్మఫలం నుండి కామావచర దేవతలలో, తర్వాత మానవులలో ఈ పుణ్యవంతులకు ప్రతిసంధి కలుగుతుంది. కామావచర విపాకాలు దేనివల్ల ఏ ఎటువంటివి అవి అంటే పుణ్యవంతులకు సంబంధించినవి. పుణ్యవంతులకు సంబంధించినవి అంటే పుణ్యకర్మలోని. ఇక ఐదు రూపావచర విపాకాల వలన, అంటే రూపావచర లోకంలో రూపభవన్లో అన్నమాట ఫలించేటువంటి కర్మల వలన రూపబ్రహ్మలోకంలో ప్రతిసంధి కలుగుతుంది. నాలుగు అరూపావచర విపాకాల వలన అరూపలోకంలో ప్రతిసంధి కలుగుతుంది. అంటే కామావచరము అసలు ధ్యానం అంటే చిత్త నిగ్రహం అంటే ఏమిటి ఏమీ తెలియనటువంటి వారు కేవలము కామసుఖాలను మాత్రమే కోరుకుంటూ ఆ కామ సుఖాల కోసం పుణ్యకర్మలు చేసేటువంటి వాళ్ళు. ఎందుకంటే పుణ్యం యొక్క ఫలము సుఖము, సుఖ జీవితము. ఆ సుఖకరమైన పరిస్థితుల మధ్య జన్మించడానికి పుణ్యకర్మలు చేసినటువంటి వారు ఈ కామావచర దేవతలలో మానవులలో పుడతారు. అంటే ఆ చ్యుతి సమయంలో చనిపోయినప్పుడు ఆయా చోట్ల జన్మించడానికి తగినటువంటి ప్రతిసంధి ఏర్పడుతుంది అని, ఆ ప్రతిసంధి వల్ల ఈ ప్రతిసంధి విజ్ఞానం అక్కడ ఆ ప్రాణి జన్మిస్తాడు. ఐదు రూపావచర విపాకాల వలన, అంటే రూపావచర లోకాల్లో పుట్టడానికి తగినటువంటి కర్మ చేయటం వలన ఆ కర్మ ఫలించినప్పుడు రూపబ్రహ్మలోకంలో ప్రతిసంధి కలుగుతుంది.
ఇవి మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాము. నాలుగు ధ్యానాలకు అనుబంధంగా నాలుగు బ్రహ్మలోకాలు. ఇతను చేసిన పుణ్యకర్మ యొక్క విశేషతను బట్టి ఆ పదహారు బ్రహ్మలోకాల్లో ఎక్కడైనా పుట్టవచ్చు. ఇక నాలుగు అరూపావచర విపాకాల వలన అరూపలోకంలో ప్రతిసంధి కలుగుతుంది. నాలుగవ ధ్యానం దాటిన తర్వాత ఆకాశానంత్యాయతనము, అక్కడ రూపము ఏమాత్రము ఉండదు. నాలుగవ ధ్యానంతో రూపం యొక్క పరిధి అంతమైపోతుంది. ఈ ఆకాశానంత్యాయతనం నుండి నేవసంజ్ఞ నాసంజ్ఞాయతనం వరకు మధ్యలో ఫలించేటువంటి కర్మలు చేసినటువంటి వాళ్ళు వాళ్ళు అరూపావచర విపాకాలను పొందేటువంటి వారు. వారు ఆ విపాకాల ఫలంగా అరూపలోకాల్లో పుడతారు. ఎక్కడ దేనితో కలిగినా అదే దానికి తగిన ప్రతిసంధి అనబడుతుంది. ఎక్కడ దేనితో కలిగినా అంటే అది కామావచరము, కామావచర లోకంలో పుట్టడానికి తగిన కర్మ చేసినప్పుడు అక్కడ పుట్టించే ప్రతిసంధి ఏర్పడుతుంది, అదే దానికి తగింది. ఈ విధంగా రూపావచర విపాకాన్ని అరూపావచర విపాకాన్ని గురించి కూడా తెలుసుకోవాలి. సంక్షిప్తంగా ప్రతిసంధికి మూడు ఆలంబనాలు ఉంటాయి. అతీతము, వర్తమానము, అకథనీయము అంటే చెప్పరానిది. అసంజ్ఞా ప్రతిసంధి ఆలంబనం లేకుండా ఉంటుంది. ప్రతిసంధికి మూడు ఆలంబనాలు, ఆధారాలు: అతీతము, వర్తమానము, అకథనీయము, ఇంకోటి చెప్పరానిది. ఈ అసంజ్ఞా ప్రతిసంధికి ఆలంబనము ఉండదు అన్నాడు. అక్కడ విజ్ఞాన అనంత్యాయతన, నైవ సంజ్ఞా నాసంజ్ఞాయతన ప్రతిసంధులకు అతీతమే ఆలంబనము అవుతుంది. ఈ విజ్ఞానానంత్యాయతనము తర్వాత నేవ సంజ్ఞా నాసంజ్ఞాయతన ప్రతిసంధులకు అంటే అక్కడ ప్రతిసంధి కలగడానికి అతీతమే ఆలంబనం. అతీతం అంటే గతము అని ఆలంబనము అవుతుంది. పది కామావచరాలకు అతీతము లేదా వర్తమానము ఆలంబనము అవుతుంది. మిగిలిన వాటికి చెప్పరానివి న వక్తవ్యం ఆలంబనము అవుతాయి. ఈ విధంగా మూడు ఆలంబనాలలో కలిగే ప్రతిసంధి అతీతాలంబనము లేదా నవక్తవ్యాలంబనము యొక్క శృతి చిత్తాల తర్వాతనే కలగటం వలన వర్తమాన ఆలంబనం గల శృతి చిత్తము ఉండదు.
ఈ ఆలంబనాల్లో కలిగేటువంటి ప్రతిసంధి అతీతాలంబనము లేదా నవక్తవ్యాలంబనం యొక్క చ్యుతి చిత్తాల తర్వాతనే కలగటం వలన వర్తమాన ఆలంబనం గల చ్యుతి చిత్తము ఉండదు. అంటే చ్యుతి చిత్తము గడిచిపోయిన తర్వాతనే ఇవి కలుగుతాయి కాబట్టి అప్పుడు ఈ చ్యుతి చిత్తానికి వర్తమానము ఆలంబనము అని చెప్పటం వీలు కాదు. అందువల్లనే వర్తమాన ఆలంబనం ఉన్నటువంటి చ్యుతి చిత్తము ఉండదు. అందువలన చెప్పబడిన రెండు ఆలంబనాలలో ఏదైనా ఒక ఆలంబనము చ్యుతిని పొందిన తర్వాత ఆలంబనాలు మూడింటి నుండి ఏదైనా ఒక ఆలంబనం గల ప్రతిసంధి నుండి సుగతి లేదా దుర్గతిని బట్టి కలిగే విధానాన్ని తెలుసుకోవాలి. ఎలాగంటే కామావచర సుగతిలో ప్రస్తుతము మరణశయ్యపై పడి ఉన్న ఎవరైనా పాపి ప్రాణికి ఆ పాపకర్మ అదే సమయంలో కనిపిస్తుంది. అంటే మరణ సమయంలో, మరణించే ముందు అది కనిపిస్తుంది. మొదలైన పాలీవచన ప్రమాణంతో సంచితమై ఉన్న పాపకర్మ లేదా పాపకర్మలోని సాధనాలు శస్త్రం మొదలైనవి మనోద్వారంలో కనిపిస్తాయి. అంటే ప్రాణం పోయే ముందు అతను చేసినటువంటి ఆ పాపకర్మ మనస్సులో సంచితమై ఉన్నది కాబట్టి తర్వాత ఏర్పడబోయేటువంటి ప్రతిసంధి సూచాయగా అతనికి కనిపిస్తూ ఉంటుంది మనోద్వారంలో అని చెప్తూ ఉన్నాడు. దాని వలన కలిగిన తదాలంబనానికి చివరన జవనవీచి తర్వాత భవాంగ విషయాన్ని ఆలంబనం చేసుకొని చ్యుతి చిత్తము ఉత్పన్నమవుతుంది. ఆ చివరలో కనిపించేటువంటి ఆ దృశ్యము ఆలంబనంగా ఆ పాపకర్మలోని సాధనాలు, పాపకర్మ ఎవ ఇప్పుడు ఒక వ్యక్తి ఎవరినైనా హత్య చేసిండు అనుకుందాం, ఆ హత్య చేయటం కనిపిస్తుంది ఆ చివరి సమయంలో. లేదా సాధనాలు ఏ కత్తితో లేదా తుపాకీతో అతన్ని చంపిండో ఆ సాధనాలు కనిపిస్తాయి. కనిపించడం వల్ల దాన్నే ఆలంబనం చేసుకొని ఆ పాపకర్మను లేదా ఆ ఆయుధాలను ఆలంబనంగా చేసుకొని దానికి చివరన జవనవీతి తర్వాత భవంగ విషయాన్ని ఆలంబనం చేసుకొని శృతి చిత్తము ఉత్పన్నము అవుతుంది.
ఆ ఆలంబనానికి చివరన ఈ జవన వీధి ఇవన్నీ చిత్తము, ఈ క్షణిక చిత్తాల గురించి చెప్పుకున్నాం కదా. ఏదైనా ఒకటి ఏర్పడే ముందు ఈ రెండు మూడు చిత్తాలు ఉత్పన్నం కావటము, వ్యయం కావటము ఆ విధంగా చెప్పుకున్నాం మనం గతంలో. అవి ఆ జవన వీధి తర్వాత భవాంగ విషయాన్ని ఆలంబనం చేసుకొని చ్యుతి చిత్తము ఉత్పన్నం అవుతుంది. ఆ మరణ సమయంలో ఆ చ్యుతి చిత్తము ఉత్పన్నము అవుతుంది. అది నిరోధాన్ని పొందిన తర్వాత కనిపించిన కర్మ లేదా కర్మ నిమిత్తం పట్ల అవిచ్ఛిన్న క్లేశాల శక్తి వలన ఆ వైపు మొగ్గి దుర్గతిలో కలిగే ప్రతిసంధి చిత్తము ఉత్పన్నమవుతుంది. ఇదే అతీత ఆలంబన చ్యుతి తర్వాత అతీత ఆలంబనము గల ప్రతిసంధి. ఇంకొక పాపి పుద్గలునకు మరణకాలంలో ప్రవృత్తమైన పాపకర్మ వలన నరకము మొదలైన వాటిలో అగ్నిజ్వాలల యొక్క రంగు మొదలైన దుర్గతి నిమిత్తాలు మనోద్వారంలో కనిపిస్తాయి. దానికి సంబంధించి భవాంగము రెండుసార్లు ఉత్పన్నమై నిరుద్ధమైన తర్వాత ఆ ఆలంబనం పట్ల ఒక ఆవర్జనము, అలాగే మరణకాలము సమీపంలో ఉండటం వలన మందవేగం కలది కావటం వలన ఐదు జవనాలు, రెండు తదాలంబనాలు, ఈ విధంగా మూడు వీధి చిత్తాలు ఉత్పన్నం అవుతాయి. ఆ తర్వాత భవాంగ విషయాన్ని ఆలంబనం చేసుకొని ఒక చ్యుతి చిత్తము ఉత్పన్నమవుతుంది. ఇక్కడి వరకు పదకొండు చ్యుతి చిత్తాలు గడిచిపోయి ఉంటాయి. అప్పుడు దానికి మిగిలిన ఐదు చిత్తక్షణాల ఆయువు గల అదే ఆలంబనంలో ప్రతిసంధి చిత్తము ఉత్పన్నం అవుతుంది. ఇది అతీత ఆలంబనము గల చ్యుతి తర్వాత వర్తమాన ఆలంబనం గల ప్రతిసంధి. ఇంకొక పాపి పుద్గలునకు మరణకాలంలో ఐదు ద్వారాల నుండి ఏదైనా ఒకదానిలో రాగాది హేతువులు గల హీన ఆలంబనము మనోద్వారంలో కనిపిస్తుంది. ఇక్కడ ఐదు ద్వారాలు అంటే వే ఇంద్రియ ద్వారాలు ఐదు. దానికి క్రమానుసారం ఉత్పన్నమైన వ్యవస్థాపన చిత్తం యొక్క చివరలో మరణకాలం దగ్గరగా ఉండటం వలన వేగము మందగిస్తుంది కనుక ఐదు జవనాలు, రెండు తదాలంబన చిత్తాలు ఉత్పన్నం అవుతాయి. అప్పుడు భవాంగ విషయాన్ని ఆలంబనం చేసుకొని ఒక చ్యుతి చిత్తము కలుగుతుంది. ఇక్కడి వరకు రెండు భవాంగ క్షణాలు, ఒక ఆవర్జన క్షణము, ఒక దర్శన క్షణము, ఒక సంప్రతిచ్ఛన్న క్షణము, ఒక సంతీరణ క్షణము, ఒక వ్యవస్థాపన క్షణము, ఐదు జవన క్షణాలు, రెండు తదాలంబన క్షణాలు, ఒక చ్యుతిచిత్త క్షణము, ఇలా పదిహేను చిత్తక్షణాలు గడిచిపోయాయి, గడిచి ఉంటాయి. అప్పుడు మిగిలిన ఒకే చిత్తక్షణపు ఆయువు గల అదే ఆలంబనంలో ప్రతిసంధి చిత్తము ఉత్పన్నమవుతుంది. ఇది కూడా అతీత ఆలంబనము గల చ్యుతి తర్వాత వర్తమాన ఆలంబనము గల ప్రతిసంధియే. ఇది అతీత ఆలంబనం గల సుగతి నుండి జారిపోయిన తర్వాత అతీత వర్తమాన ఆలంబనం గల దుర్గతిలోని ప్రతిసంధిలో కలిగే విధానము. దుర్గతిలో ఉంటూ కూడా, అపాయ జన్మలో ఉంటూ కూడా నిర్దుష్టమైన కర్మ చేసిన వానికి చెప్పబడిన రీతిలోనే ఆ నిర్దోష కర్మ లేదా కర్మ నిమిత్తము మనోద్వారము ముందుకు వస్తుంది. అపాయ యోనిలో ఉంటూ కూడా, దుర్గతిలో ఉంటూ కూడా, అంటే జంతు జన్మలోనూ ప్రేతత్వంలోనూ అసురత్వంలోనూ ఈ విధంగా ఉంటూ కూడా ఒక నిర్దిష్టంగా ఓ మంచి కర్మ, నిర్దోష కర్మ చేసిన వాడికి వాడి గురించి చెప్తూ ఉన్నాడు. ఆ నిర్దోష కర్మ లేదా కర్మ నిమిత్తము మనోద్వారం ముందుకు వస్తుంది. ఈ విధంగా కృష్ణపక్ష స్థానంలో అంటే చీకటి పాపస్థానంలో శుక్లపక్షాన్ని అంటే పుణ్యాన్ని ఉంచి తక్కిన దానిని ముందరి వలనే గ్రహించాలి. ఇది అతీత ఆలంబనం గల దుర్గతి నుండి జారిపోయిన తర్వాత అతీత వర్తమాన ఆలంబనం గల సుగతి యొక్క ప్రతిసంధి కలిగే విధానము. సుగతిలో ఉండటం వలన దోషం లేని కర్మ చేసిన వానికి ఆ పుణ్యము అతనికి అదే సమయంలో కనిపిస్తుంది అని మధ్యమనికాయ మొదలైన పాలీవచనాల ప్రమాణంతో మరణశయ్యపై పడి ఉన్నవానికి యథాసంచిత పుణ్యకర్మ లేదా వాటి అంటే దానం మొదలైన వాటి నిమిత్తము మనోద్వారంలో కనిపిస్తుంది. అట్లే ఆ సంచిత కామావచరం యొక్క నిర్దోష కర్మగల వారికి కూడా కనిపిస్తుంది. ఇక సంచిత మహద్గత కర్మ కలవారికి కేవలం అతని కర్మ నిమిత్తము మనోద్వారంలో కనిపిస్తుంది.
అతని పట్ల ఉత్పన్నమైన తదాలంబనం యొక్క అంతంలో లేదా శుద్ధ జవనవీధి తర్వాత భవాంగ విషయాన్ని ఆలంబనం చేసుకొని చ్యుతి చిత్తము ఉత్పన్నం అవుతుంది. అది నిరుద్ధమైన తర్వాత అతని ముందు కనిపించే కర్మ లేదా కర్మ నిమిత్తం పట్ల అవిచ్ఛిన్న క్లేశాల వలన వంగినటువంటి సుగతిలో ఉత్పన్నమయ్యేటువంటి ప్రతిసంధి చిత్తము ఉత్పన్నం అవుతుంది. ఇది అతీత ఆలంబనం గల చ్యుతి తర్వాత అతీత ఆలంబనం గల లేదా నవక్తవ్య ఆలంబనం గల ప్రతిసంధిగా ఉంటుంది. ఎవరైనా పుణ్యవంతునకు మరణకాలంలో కామావచర నిర్దోష కర్మ వలన మనుష్యలోకంలో తల్లిగర్భం యొక్క రంగు వంటి లేదా దేవలోక ఉద్యానము, ప్రాసాదము, కల్పవృక్షము మొదలైన రంగు వంటి సుగతి నిమిత్తము కనిపిస్తుంది. అతనికి దుర్గతి నిమిత్తంలో వర్ణింపబడిన అనుక్రమంతోనే చ్యుతి చిత్తము తర్వాత ప్రతిసంధి చిత్తము ఉత్పన్నమవుతుంది. ఇది అతీత ఆలంబనం గల చ్యుతి తర్వాత వర్తమాన ఆలంబనం గల ప్రతిసంధి. ఇది జరిగే విధానము పుణ్య ఇంతకుముందేమో మనము పాపకర్మలు చేసిన వాళ్లకు ప్రతిసంధి ఎట్లా కలుగుతుందో చెప్పుకున్నాము. ఇప్పుడేమో పుణ్యకర్మలు చేసే చేసిన వాళ్లకు కలిగే ప్రతిసంధి గురించి చెప్పుకుంటూ ఉన్నాము. కలిగే విధానం ఒకటే, అయితే అక్కడ చెడు కర్మ యొక్క విపాకం కాబట్టి దుఃఖకరమైన జన్మ వస్తుంది. ఇక్కడ మంచి కర్మ యొక్క విపాకం కాబట్టి సుఖకరమైన జన్మ వస్తుంది. ఎవరైనా ఇతర పుణ్యవంతునకు మరణకాలంలో అతని కుటుంబానికి చెందిన బంధుబాంధవులు అతని మంచి అతనికి మంచి గతిని కలిగించడానికి చేసే ప్రయత్నం అన్నమాట. దాని గురించి మనం రేపు చెప్పుకుందాం.